హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి గులాబీ మొక్కల గురించి అండి. ఎంత కేర్ తీసుకున్నప్పటికీ ఏదో ఒక సమస్య అనేది గులాబీ మొక్కల్లో వస్తూనే ఉంటుందన్నమాట. ఆకుముడత ప్రాబ్లం కానీ, పెస్ట్ కానీ, లేదంటే ఈ వీడియోలో చూస్తున్నారు కదా, మొగ్గలు అనేవి వచ్చినా కానీ హెల్దీగా అనేది లేవు కదా, చివరన మాడిపోయినట్లు అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా సొల్యూషన్ అనేది, టిప్స్ అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో గార్డెనింగ్ సంబంధించిన కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. గార్డెనింగ్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా గులాబీ మొక్కలకి అసలు ప్రాబ్లం ఏంటి అనేది తెలుసుకోవాలి అండి. ఇప్పుడు చూసారు కదా, లీఫ్ అనేది కొత్త చిగుర్లు అనేవి వస్తూనే ఉన్నాయి. కాకపోతే మనకి వచ్చిన ఆకులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వీడియోలో చూడండి, ఈ ప్లాంట్ అనేది లీఫ్ అనేది చాలా చాలా హెల్తీగా ఉంది. కానీ పక్కనున్న ప్లాంట్ చూసారు కదా, లీఫ్ అనేది సరిగ్గా లేదు కదండి. మనకి ఆకులు అనేవి హెల్తీగా ఉండాలి అంటే నైట్రోజన్ ఉన్న ఫర్టిలైజర్స్ ఇస్తే కనుక హెల్తీగా ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటే ఏంటంటే సాయిల్ అనేది లూజ్ అయితే అవుతుందన్నమాట. గులాబీ మొక్కలకి మట్టి అనేది గుల్లగా ఉంటే గనక మనకి మొక్క అనేది హెల్తీగా పెరుగుతుంది అండి. అలాగే ఏదైతే లీఫ్ అనేది సరిగ్గా ఉండదో వాటిని తీసేస్తే గనక అక్కడి నుంచి కొత్త కొమ్మలు అనేవి వస్తూ ఉంటాయండి, హెల్తీగా వస్తూ ఉంటాయి. అలాగే ఎప్పుడూ కూడా ఏ ఇతర మొక్కల్ని కూడా ఎంకరేజ్ చేయకూడదండి, కలుపు అనేది తీసేస్తూ ఉండాలి. మనం రైస్ వాటర్ ఇవ్వడం వల్ల మొక్కలకి చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. లీఫ్ అనేది హెల్తీగా రావడమే కాకుండా సాయిల్ అనేది లూజ్ చేయడానికి కూడా మనకి బియ్యం కడిగిన నీళ్ళు అయితే చాలా చాలా బాగా పనిచేస్తాయండి. ఇక్కడ ఒక టిప్ అయితే చెప్తానమాట. బియ్యం కడిగిన నీళ్ళు తక్కువగా వస్తూ ఉంటాయండి చాలామందికి, ఎందుకంటే ఇక్కడ రైస్ ప్రాబ్లం అనమాట. సోనా మసూర్ బియ్యం అలాంటివి తిన్నప్పుడు ఏంటంటే మనకి రైస్ వాటర్ అనేది తక్కువగా వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే రైస్ పౌడర్ ఉంటుంది కదా, అంటే బియ్య పిండి ఉంటుంది కదండి, ఆ బియ్య పిండిని 2 స్పూన్స్ అనేది కలుపుకుని మనం 2 డేస్ పాటు అలానే ఉంచేసిన తర్వాత మొక్కలకి ఇచ్చామంటే గులాబీ మొక్కలకి చాలా చాలా హెల్ప్ అయితే అవుతుందండి. అలాగే ఇంకొక విషయం, ఫ్లవర్స్ సరిగ్గా రాకపోవడానికి కారణం ఏంటంటే మనకి పొటాషియం అనేది లేకపోవడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. మనకి బనానాలో పొటాషియం ఫెర్టిలైజర్ ఉంటుంది కాబట్టి మనకి అరటి పండ్లతో చేసిన ఫర్టిలైజర్ కానీ ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, ఆనియన్ పీల్స్ వాటర్ కానీ ఇలాంటివి మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం చూసారా, వాటితోటే మనం మొక్కలకి కనుక ఇచ్చాము అంటే చాలా చాలా the best result ఉంటుందండి. అలాగే గులాబీ మొక్కలకి ఎగ్షెల్ పౌడరు, అలాగే బనానా పీల్స్ ఉంటాయి కదండి, అవి ఎండబెట్టి పౌడరు, అలాగే ఈ లీఫ్ అనేది సరిగ్గా రావాలి అంటే ఇంకొక ఫర్టిలైజర్ కూడా ఉందండి. టీ పౌడర్ ఉంటుంది కదా, టీ పౌడర్ యూజ్ చేసిన టీ పౌడర్ని ఎండలో ఆరబెట్టి మనం పౌడర్ కింద చేసి గులాబీ మొక్కలకి ఇస్తే the best result అయితే ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే తరచూ పెస్ట్ అనేది వచ్చేస్తూ ఉంటుందండి. దీనికి నీమ్ ఆయిల్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఒకవేళ మీకు నీమ్ ఆయిల్ అందుబాటులో లేకపోతే మీరా షాంపూ తీసుకుని 1 లీటర్ వాటర్లో కలిపేసి మొక్క మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం స్ప్రే చేయాలండి. అలాగే వాటరింగ్ విషయంలో కూడా కొంచెం కేర్ అయితే తీసుకోవాలి అనమాట. ఓవర్ వాటరింగ్ అనేది చేయకూడదండి. సాయిల్ అనేది డ్రైగా ఉందో లేదో చూసుకుని చెక్ చేసుకుని తరచూ వాటర్ అయితే అప్పుడు ఇచ్చుకోవాలి అనమాట. అలాగే ఎండ అనేది కూడా మనకి ఓవర్ ఎండ అనేది ఎక్కువైపోయిందంటే ఇప్పుడు చూసారు కదా, పువ్వులు అనేవి ఎండిపోయినట్లు, చివర ఎండిపోయినట్లు అయ్యా అలా కూడా అవుతూ ఉంటుందండి. ఒకసారి చెక్ చేసుకోవాలి అనమాట. టెర్రస్ మీద పెట్టేటప్పుడు మీరు ఎండ అనేది చెక్ చేసుకోవాలి అండి. మినిమం 5 to 6 hours అయితే ఎండ అనేది సరిపోతుంది అనమాట. చాలా సింపుల్గా ఈ చిన్న చిన్న జాగ్రత్తలు అనేవి తీసుకుంటే సరిపోతుందండి. గులాబీ మొక్కలు అనేవి ఎక్కువగా ఫ్లవర్స్ రావడానికి, అలాగే పెస్ట్ నుంచి కంట్రోల్ చేయడానికి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శారీ ప్రీ ప్లీటింగ్ సర్వీసెస్ అనేది మీకు కూడా కావాలి అంటే కామెంట్ ద్వారా తెలియచేయండి. లేదంటే Roja maddipati అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి DM చేసినా పర్లేదండి. Thank you for watching this video.